Hello friends, welcome back to SuniFoodnetwork. ఈరోజు నేను మీకోసం ఒక మంచి రుచికరమైన మేక కాళ్ళతో కూరను ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇది మరింత టేస్టీగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసేద్దామా? ముందుగా మటన్ షాప్ నుండి నాలుగు మేక కాళ్ళను ఇలా కట్ చేయించి తెప్పించాను. వీటిని ఒకసారి వేడి నీళ్ళతో కడిగేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో ఈ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ ఈ కర్రీకి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక రెండు ఇలాచి, మూడు లవంగం, ఒక చెక్క వేసుకొని వేగాక మూడు తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని ఒక నిమిషం పాటు మగ్గించాలి. ఈ మేకకాళ్ళు మెత్తగా ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందుకే మ్యాక్సిమం కుక్కర్లో ప్రిఫర్ చేస్తేనే బెటర్. ఇప్పుడు మూడు పచ్చిమిర్చి ముక్కలను కూడా తీసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు వేగనిద్దాము. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపి ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుందాము. అలాగే ఈ మేకకాళ్ళు బాగా కాల్చినవి తీసుకోకూడదండి. బాగా కాల్చిన మేకకాళ్ళు అయితే కూర చేదుగా వస్తుంది. సో బాగా మాడినవి కాకుండా కొంచెం లైట్గా కాల్చిన మేకకాళ్ళను తీసుకుంటే బెటర్ అండి కర్రీ కోసం. మేకకాళ్ళలో కాల్షియం పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మన బోన్స్కి కూడా చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు తీసుకుంటున్నాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు తీసుకుంటున్నాను. ఇవన్నిటిని ఒక నిమిషం పాటు మగ్గించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టేద్దామండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు వేడి నీటిలో శుభ్రంగా కడిగిన కాళ్ళను వేసుకుందాము. యాక్చువల్లీ మా ఇంట్లో మేక మటన్ కానీ గొర్రె మటన్ కానీ ఎవరు తినమండి. ఆల్వేస్ మేము పొటేలు మటన్ మాత్రమే అండ్ కాళ్ళు మాత్రమే తింటాము. మాలాగా మీలో ఎవరైనా అలాగే తినేవారైతే కామెంట్లో మెన్షన్ చేయండి I'm also అని. చూసారా, ఈ కాళ్ళు కూడా నేను బాగా నల్లగా కాల్చినవి తీసుకోలేదు. ఇలా ఉంటేనే టేస్ట్ బాగా వస్తుంది. నల్లగా కాల్చిన కాళ్ళు ఉంటే మాత్రం కర్రీ అనేది చేదుగా వచ్చే అవకాశం ఉంది. ముక్కలన్నీ వేశాక ఒకసారి బాగా కలిపి ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసి ఒక మూడు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే రెండు చెంచాల కారం వేసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువగా తినేవారైతే కొద్దిగా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ తాలింపులో ఒక మూడు పచ్చిమిర్చి కారంగా ఉన్నవి తీసుకున్నాను. సో నేను రెండు టేబుల్ స్పూన్ల కారం మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్నంతటినీ ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గిద్దామండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసి వాటర్ యాడ్ చేద్దాము. నేను ఈ మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మాత్రమే మగ్గించాను. ఇప్పుడు వాటర్ తీసుకుందాము.
గ్రేవీ మనకు ఎంత కావాలో చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. గ్రేవీ ఎక్కువగా కావాలంటే వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. అలా అని వాటర్ అనేది చాలా ఎక్కువగా కూడా యాడ్ చేయకూడదు, ఎందుకంటే మనం కుక్కర్లో కదా వండేది, అంతా పొంగిపోయే అవకాశం ఉంది. సో ఫ్లేమ్ను మీడియంలోనే ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేయాలండి. మూడు విజిల్స్ వచ్చాక మూత తీసి ఒకసారి కలిపి ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. కుక్కర్లో కదండి, మూడు విజిల్స్ అయితే సరిపోతుంది. ఇది బాగా ఉడికిపోయింది. సో కర్రీ కూడా తయారైనట్టే. ఒక చెంచా మటన్ మసాలా, ఒక చెంచా ధనియా పౌడర్, ఒక చెంచా కసూరి మేతి వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయినట్టే. చూసారా, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటే బాగుంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా ఈ గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను వేసుకుందాము. కొత్తిమీర వేశాక ఒకసారి కలిపేసి ఉప్పు సరి చూసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. Finally mutton paya curry ready అండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.